Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో అంటే దేశంలో ఒక చర్చ ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్లు అంటే కవిత కేసుని తెర మీద తీసుకొచ్చి ఎలక్ట్రల్ బాండ్లని సైడ్ ట్రాక్ నెట్టేశారనేది ఒక చర్చ. ఎట్లా చూస్తారండి ఎలక్ట్రల్ బాండ్లు అంటే ఏం చెప్తారు?
ఇది క్విడ్ ప్రోకో అండి, ఇంకేం లేదు. దీంట్లో మొహాటాలు ఏమున్నాయి? ఇప్పుడు మెగా ఇండస్ట్రీస్ ఉన్నది, మెగా ఇండస్ట్రీస్ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చారు కాబట్టి ఆయన దానికి డబ్బులు ఇచ్చాడు. అంటే వాళ్ళ కాంట్రాక్ట్లు ఇస్తారు, వీళ్ళు డబ్బులు తీసుకుంటారు ఇంకో రూపంలో. ఎలక్ట్రో బాండ్ల విషయంలో ప్రజలు పూర్తిగా అవేర్నెస్ ఉంది. సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా స్పందించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎస్బీఐ దాంట్లో నాటకాలు ఆడాల్సిన నాటకాలు ఆడిందండి. చివరికి వాళ్ళ బాండ్ మీరు వివరాలు సమర్పించండి అంటే వివరాలు మాత్రమే, అంటే కోర్టుని తమ తీర్పు తమకు అనుకూలంగా అన్నట్టు దాని వరకు సమర్పిస్తే ఏమన్నది ఏమంటే కోర్టు ఎవరెవరు సబ్మిట్ చేశారు, దాని ఎలక్ట్రో బాండ్ నెంబర్లు ఎంత అని కూడా అడిగింది. దాంట్లో మీరు చూడరాదని తమిళనాడు మిగతా 13 రాష్ట్రాలు లాటరీలు చేసి ఒక మనం చెప్పాలంటే నిలుదోపిడీ చేసి దొంగ అని చెప్పాలా. అది ఒకప్పుడు కూలీగా పనిచేసేవాడు, 13 రాష్ట్రాల్లో పాగా వేసాడు, అతడు హైయెస్ట్ ఇచ్చాడు. అంటే ఒక దొంగ చెప్పాలంటే ప్రజల దగ్గర నుంచి నిలువుగా దోచుకుని ఒక దొంగను పట్టుకొని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఇస్తున్నాడు అంటే చూడండి ఇక. అంటే డెఫినెట్గా గత ప్రభుత్వం అవినీతి జరిగింది, దానికి కాదనలేదేం కాదు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు రకరకాల ఒకే పార్టీకి ఇస్తే బాగుంటుందని చెప్పి అన్ని పార్టీలకి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. అందుకని ఎలక్ట్రో బాండ్స్ అన్న దాని మీద విచారణ జరిగితే బాగుంటుంది. ఎందుకంటే క్విడ్ ప్రో జరిగిందని మిగతా దాంట్లో ఎట్లా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తుందో సుప్రీంకోర్టు నేరుగా ఇన్వాల్వ్ అయ్యి అలాంటి విచారణ టేకప్ చేస్తే రాజకీయ పార్టీ ఆటలు కడుతాయి. ఇప్పుడు TRS BRS party third largest party in the India. మరి అదే ఈ పార్టీకి ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అంటే అధికారంలో ఉంది కాబట్టి నీకు నడిచిన ఏం పని చేస్తే అది నడిచింది. అలాంటి ఆ పార్టీల మీద డెఫినెట్ ఎంక్వైరీ జరగాల్సిందే. పార్టీ ఫండ్స్ ఏ పార్టీకి అయితే ఇచ్చారో ఇచ్చిన వ్యక్తులకు సంబంధించి, ఇచ్చిన సంస్థలకి, ఆ సంస్థలకు సంబంధించి ఏమేమి లాభాలు చేకూరాయి అన్న దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయగలిగితే భారతదేశంలో ఒక న్యాయ వ్యవస్థ అనేది ఉందని గట్టిగా నమ్ముతారు ప్రజలు కూడా డెఫినెట్గా.
ఓకే, సో దీని మీద ప్రతిపక్షాలు కూడా సోనియా గాంధీ గారు కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
డెఫినెట్గా ఎందుకంటే ఇప్పుడు Congress పార్టీ నిధులు ఆఫ్ చేస్తున్నారు ఒకవైపు నుంచి పార్టీలకు సంబంధించి, మరి వాళ్ళ పార్టీ అభివృద్ధులు కూడా ఖర్చు పెట్టుకోవాల్సింది ఉంటుంది కదా. అంటే ఒక పార్టీని ఒక విధమైనటువంటి ధోరణి తీసుకెళ్ళిపోయి కక్ష సాధింపు ధోరణి వచ్చినప్పుడు వ్యతిరేకత వస్తుంటుంది. ఇప్పుడు ఎలక్ట్రో బాండ్స్ మీద డెఫినెట్గా ఎంక్వైరీ జరగాల్సిందే, ఎందుకంటే ప్రజల సొత్తు కదా. ఇప్పుడు ఈ లాటరీలు అమ్ముకుంటే వాళ్ళు, కాంట్రాక్ట్ చేసేటోళ్ళు డబ్బు అంతా ఎక్కడైతే ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బే కదా. ఈ ప్రజాధనమే. వాళ్ళేమో వాళ్ళు ఇంకా బండల మోసో, ఆటో రిక్షాలు దొక్కో, మామూలు రిక్షాలు దొక్కి కష్టపడి చేసింది, కూలి పనులు చేసి సంపాదించింది కాదు ఇది. ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని ఒక అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని వీళ్ళు కాంట్రాక్టులు సంపాదించుకొని దాంట్లో వీళ్ళ కింద భాగాలు ఇచ్చారు. లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇప్పటిదాకా ఎందుకు ఎంక్వైరీ జరగదండి? Congress గవర్నమెంట్ వచ్చి ఒక స్టెప్ వేసింది కాళేశ్వరం మీద, మరి 10 ఏళ్ల నుంచి జరుగుతుందో నీకు తెలియదా కేంద్రంలో? అంటే ఆ దొంగలను కాపాడటం కోసం మీరు ఆడిన నాటకం అది. అందుకని డెఫినెట్గా దాని మీద విచారణ జరగాల్సిందే. ఆ విచారణ కోరటం కూడా అభినందదగ్గ విషయం.
అది
ఇప్పుడు KTR ఇవన్నీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Congress నాయకులు ఢిల్లీలో తిరగడం కాదు గల్లీలో తిరగండి అని చెప్పేసి, అలాగే పంట నష్టం అని చెప్పేసి, అకాల వర్షాలు అని చెప్పేసి నష్టపరిహారం ఇవ్వాలని చెప్తున్నారు ఆయన. ఎట్లా చూస్తారండి?
ఆయన ట్విట్టర్ నుంచి బయట రమ్మనండి ముందు దయచేసి. ఆయన ట్విట్టర్ మాయల నుంచి బయటకు వచ్చేస్తే అంత బాగుంటుంది. గల్లీలో ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీరు చేసిన దానికంటే వీళ్ళు బాగానే చేస్తారనే పేరు వస్తే మీరు తట్టుకోలేకపోతున్నారా. రెండోది, ఈయన గారు మాట్లాడుతూ కూడా ఇంకో మాట చెప్పాడు అదే దాంట్లో, ఆ ట్విట్టర్లో చేస్తూ, మీకు ఎప్పుడు ఎన్నికలు గోలైనా అని. మా సిగ్గు లేకుండా ఒక పదం మాట్లాడుతున్నాడు, డైరెక్ట్గా చెప్తున్నది ఇక ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఈ 10 ఏళ్ల పాటు మీరు చేసిన రాజకీయం ఏంటి అసలు? మీరు జర్నలిస్టులను తొక్కిపడితే, సామాజికవేత్తలను తొక్కిపడితే, వరుసగా ఎంతమందిని కావాలంటే అంతమందిని మీరు తొక్కిపట్టేసి జైళ్ళలో వేశారు కదా, సిగ్గు అనిపించట్లే? అంటే మీరు మాట్లాడతారా ఇవన్నీ ఎన్నికల విషయాలు, ఎన్నికల గోలని మాట్లాడతారా? ఇంకోటి, రైతులకి ఆల్రెడీ వాళ్ళ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు మంత్రి, మేము ఒక ఆర్థిక సాయం ప్రకటిస్తామని చెప్పారు. దానికి సంబంధించేసి చాలా స్పష్టత దాని మీద ఉంది. డెఫినెట్గా దానికి ఇంకెక్కువ నష్టపోయిన రైతులు ఎవరు ఉంటే దాన్ని పెంచే విషయంలో డిమాండ్ చేయమనండి. చేసే పనికి అడ్డం తగలొద్దు. ఎందుకంటే మీరు చేసిన చాలు, మీ నిర్వాహకాలు చాలు. నీ సెలవు ఒక దగ్గర కూర్చుంది, ఇప్పుడు ఏ బిజినెస్ చేస్తుందో తెలిసింది అందరికీ. ఇప్పుడు భగవద్గీత చదువుతుంది, బాగుంది, వెరీ గుడ్, అక్కడ మార్పు రావాలని కోరుకుందాం. మీ నాన్న ఏం చేసిండో తెలుసు. ఇక మీరు మాత్రం మీరు పోతూ పోతూ మీరేం చేశారు? రేస్ కోర్సుల్లో కూడా డబ్బులు పెట్టించారు మీరు. అంటే మీ ఇష్టారాజ్యంగా చేశారు మీరు, మీ ఇష్టం వచ్చినట్టుగా. ఇక ఆగరాదండి, ఇక గల్లీలో తిరగకుండా లీడర్లు అంతా ఉంటారు. Congress పార్టీ ఒక హైకమాండ్ ఉంటుంది కాబట్టి భయంతో పనిచేస్తారు. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళ పనులు చేస్తున్నారు కదా. అందుకని KTR గారు కొంచెం సంయమనం పాటించేసేసి స్థితిప్రజ్ఞతతో మాట్లాడడం నేర్చుకోవాలి. ఆయన ట్విట్టర్ నుంచి బయట రావాలి ముందు అసలు. అది
ఇప్పుడు Congress లో ఏంటంటే కార్పొరేషన్ నుంచి పోలీస్ కమిషనర్ దాకా, అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా అందరూ రెడ్డనే కేటాయిస్తారని చెప్పేసి కొంతమంది నాయకుల వాదన.
డెఫినెట్గా అండి. అంటే ఇది కొంచెం బాధాకరంగా ఉంటుంది, కానీ ఏమవుతుందంటే Congress పార్టీకి సంబంధించేసేసి పనిచేసినటువంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మాకు కూడా చాలా అబ్జెక్షన్స్ ఉన్నాయి కొన్ని విషయాలకి, దాంట్లో తప్పేం లేదు. అబ్జెక్షన్స్ లేకుంటే అలా ప్రజాస్వామ్యం ఇది. డెఫినెట్గా మేము దాని గురించి కొంత మాట్లాడబట్టే ఈసారి ఏం చేశారంటే మొన్న అనౌన్స్ చేసిన కార్పొరేషన్ దాంట్లో కొంచెం సామాజిక న్యాయం కనిపించింది. కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ న్యాయం జరగలే. ఎవరికైతే బీసీలకు న్యాయం జరగాలో, ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఏదైతే జరగాలో వాళ్ళకి న్యాయం జరగలేదని కనిపిస్తుంది. అది ఇక్కడ ఏమవుతుందంటే పార్టీలలో కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తాను, మొహమాట పడితే ఎట్లా, ఇప్పుడు మీడియా అకాడమీ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు ఏ పోరాటం చేశాడు? ఆయన మునుగోడులో పోటీ చేసినప్పుడు వాళ్ళని ఎత్తుకుంది ఆ పత్రిక కూడా. అంటే అప్పటిదాకా వాళ్ళతో ఉన్నారు. సిపిఐ పార్టీలో పొత్తులో భాగంగా ఏం చేశారంటే వాళ్ళ పొత్తులో భాగంగా ఆయన కేటాయించడం జరిగింది. సరే, ఆయన మన జర్నలిస్ట్ మిత్రుడు, సీనియర్ కాబట్టి మనం గౌరవిస్తాం న్యాచురల్గా. అట్లనే ఇప్పుడు ప్రతిసారి తీసుకొచ్చేసి రుద్దుతానన్నా కూడా తర్వాత వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. రేపు Congress పార్టీ ఎదుర్కోబోయే చాలా పెద్ద విషయం అది. ఎందుకంటే దీని ఇంతకుముందు ఆల్రెడీ ఒక పేరు ఉండేది, ఇంతకుముందు ఒక రెడ్డి Congress అని ఒకటి పుట్టుకొచ్చింది, దాని తర్వాత Congress లో కలిపారు. అయితే ఇప్పటికి కూడా చాలా నియోజకవర్గాలలో ఇప్పుడు దానం నాగేందర్ గారిని ఎందుకు పెడుతున్నారు? ఇక్కడ సికింద్రాబాద్లో పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఉదాహరణకి ఏంటంటే అక్కడ కిషన్ రెడ్డి గారికి వేరే ఇంకో రెడ్డిని పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పి మరి దాన నాగేంద్ర గారిని తీసుకొస్తున్నారు. దాన నాగేంద్ర గారికి గెలిచేంత కెపాసిటీ ఉందా? ఆయన మీద అన్ని అభియోగాలుగా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఆయన మీద ఎలిగేషన్స్. ఇప్పటి నుంచి కాదు, నేను 20-25 ఏళ్ళ నుంచి వింటున్నా ఆయన గురించి. ఇవి జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అంటే రాజకీయాల్లో సర్దుబాటు ధోరణి ఉండాలి. ఇంకా Congress పార్టీ పెద్దలు కూడా ఏం చేయాలంటే ఇక రెడ్డీస్కి ఇచ్చే విషయాలకు 1-2 సార్లు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఇక ఆఫ్ చేయండి, ఎందుకంటే ప్రజలన్నీ గమనిస్తుంటారు, తర్వాత మళ్ళీ మీకు నెగిటివ్ అవుతుంది అది. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారే దగ్గర నుండి చేస్తున్నారు అంటే ఆయన రెడ్డి అయినంత మాత్రం రేవంత్ రెడ్డి గారికి అంటగట్టొద్దండి. Congress పార్టీ అధిష్టానం ఒకటి ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు కూర్చొని ఆయనే సంతకాలు పెట్టాడు అన్నింటి మీద. ఆయన మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని రావాల్సి ఉంటుంది. ఆయన మీద కూడా నిఘా ఉంటుంది, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ఆయన టార్గెట్ చేయమని దయచేసి. ఆయన టార్గెట్ చేయకుండా ఏదైతే తప్పు జరుగుతుందో ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా తప్పు జరిగిన డెఫినెట్గా ఇప్పుడు మొన్న ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పారండి, ప్రజా దర్బార్లో వచ్చే దానికి సంబంధించేసేసి ప్రతిదీ డిజిటలైజ్ చేయాలని అన్నారు. 40 లక్షల సమస్యలు డిజిటలైజ్ చేయలేదు, కానీ ఆ సంవత్సరం 12 కోట్లు చెల్లించారు. మరి ఇది ఎవరు చేసినట్టు తప్పు? ఆ రేవంత్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నాడు మీరు మంచిగా చేయండి అని చెప్పి. ఈ రోజు వరకు నేను చూస్తున్నానండి, తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు స్వేచ్ఛగా పనిచేస్తున్నారు, ఇది వాస్తవం. అట్లనే మిగతాకు సంబంధించి నువ్వు ధర్నాలు చేస్తున్నావు, చేసుకోమని చెప్పిండు కదా. నువ్వు కవితమ్మ గారు వచ్చి కూర్చుని ధర్నా చేసుకోమని, ధర్నా చౌక్ ఉందిగా, మీ నాన్న ధర్నా చౌక్ ఎత్తేసా, చివరికి మళ్ళీ అదే ధర్నా చౌక్ నీకు దిక్కా. ఇట్లా ఏదైతే ప్రజలు పడ్డ ఇబ్బందుల నుంచి Congress పార్టీ రావడంతో కొంత ఇది జరిగింది. Congress పార్టీలో పొరపాట్లు జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి, పొరపాట్లు జరుగుతున్నాయి. ఆ పొరపాట్లు సరిదిద్దుకుంటారని మేము అనుకుంటున్నామండి.
ఓకే.
ఆ సరిదిద్దుకుంటే మళ్ళీ మనకు తెలుసు కదా ప్రజలు ఎట్లా రియాక్షన్ అవుతారు అన్నది.
ఇప్పుడు తెలంగాణలో సంచలనం రేకెత్తిస్తున్న అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. అంటే గతంలో పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ఫోన్లను గత మాజీ ముఖ్యమంత్రి ఆయన పవర్లో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేశారు. అందులో ముఖ్యంగా డిఎస్పి ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ఎస్ఐబిలో ఆఫీసర్. ఆయన ఎట్లా చూస్తారండి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం?
ఇదంతా కూడా రావుల ట్రాప్ అండి. ఫోన్ ట్యాపింగ్లో ఉన్నది మొత్తం రావులే. ఏ రావులో వాళ్ళకి తెలుసు. ఇక కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే పెట్టుకున్నారు. ఎక్కడెక్కడ పెట్టారు ఇవి మొత్తం మీద వరంగల్ డిస్టిక్లో దయాకర్ రావు గారు నాకు సంబంధం లేదు, నన్ను ఇరికించాలంటారు. ఇరికించేది ఏముంటుంది అక్కడ జరిగేది? నువ్వు నీ అత్తగారింట్లో ఊళ్ళో పెడితే నీ ఊళ్ళో పెట్టుకుంటేవి, 2 స్ట్రాంగ్ రూములు లాగా స్టోర్ రూములు పెట్టుకుంటే స్ట్రాంగ్ రూముల్ని వార రూములు పెట్టుకుంటేవి. ఇది చాలా అసభ్యకరమైనటువంటి అనైతికమైనటువంటి చేష్ట. ఇది brs గవర్నమెంట్లో చేసినటువంటి బుద్ధి తక్కువ తెలివి తక్కువ పని. ఇది మన స్వేచ్ఛను హరించడానికి వాడేవాడండి. ఈ భూమి మీద భారతదేశంలో మనకు స్వేచ్ఛ ఉంది అంటే మా ఫోన్లు ట్యాప్ చేసి ఈయన నువ్వు చేసింది ఏంది? నువ్వు పెడితే మమ్మల్ని జైల్లో పెట్టగలిగినాము. మేము దేశద్రోహం కాదు, మేము ఈ రాష్ట్రం దేశం బాగుండాలని కోరుకునే జర్నలిస్టులు మేము. నువ్వు చేసినావు, చివరికి ఒకడు దొరికిండు, ఒకడు దొంగ దొరికిండు, ఆయన హార్డ్ డిస్కులు తీసుకెళ్ళి అడవులో పడేసిందని చెప్పారు. అన్నీ రిట్రీవ్ చేస్తారు కదా న్యాచురల్గా. నువ్వు ఆ వ్యవస్థలో పనిచేసిన నీకు తెలియదా?
అన్నీ అట్లా ఏమంటే 1 by 1 1 by 1 వస్తుంటాయి. దీంట్లో ఉన్న దొంగలందరూ వస్తుంటే ఉంటారు అందరినీ.
అంటే ఇందులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాజకీయ నాయకులకు సంబంధం ఉందా? ఈ కేసులో నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను కావాలని ఇరికిస్తున్నారని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న.
నేను అదే చెప్తున్నా సార్, ఆయన అత్తగారింట్లో మరి ప్రణీతి గారు వెళ్ళి ఎట్టబెట్టిండు, మరి ఆయన ఉన్నోళ్ళు ఎట్టబెట్టిండు, వీళ్ళంతా ట్యాప్ వేశారండి.
ఓకే.
వీళ్ళు కనుక టెలిఫోన్ ట్యాపింగ్ లేకుండా ఉంటే, టెలిఫోన్ ట్యాపింగ్ చేయకుండా ఉంటే Congress పార్టీ సుమారు 90 నుంచి 95 స్థానాలు గెలిచేదండి అవుట్రైట్గా. వీళ్ళ వింటము, వీడు చేయటం. ఇప్పుడు ఆ బట్టెబాజు గారు, ప్రణీతిరావు అనే బట్టెబాజు గారు ఎవడండి మన ఫోన్లు ట్యాప్ చేయడానికి? వాడు ఎవడు అసలు? వాడికి ఏ రైట్ ఉంది? ఇది ఎట్లుందంటే మా చేతిలో ఉంది కదా వ్యవస్థ అనుకున్నారు. ఇప్పుడు పోయి కొడితే ఎక్కడ కూర్చుంటున్నారు? జైల్లో కూర్చుంటున్నారు. ఇక ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందంటే, ఒకప్పుడు సామాజికవేత్తలు, ఆర్టీ యాక్టివిస్టులని, మాట్లాడే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని గొంతులు లోపడానికి పోలీసులను ఉపయోగించారు. ఇప్పుడు మేము ఆనందంగా చూస్తున్నాం టీవీలలో, అబ్బాయి ఇప్పుడు ఎవరిని లోపడేస్తారా అని చూస్తున్నాం. ఇప్పుడు కరీంనగర్లో కొంత జరిగిన అరెస్టులు అన్ని జిల్లాల్లో ఉన్నాయి, అన్ని జిల్లాల్లో అరెస్టులు ఉన్నాయి. ఇసుక దందా చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది, మిగతా అన్ని దందాలు జరుగుతున్నాయి. వీళ్ళు చేయని కుంభకోణం అంటే ఏం లేదండి. దానికి టెలిఫోన్ ట్యాపింగ్ అనేది పూర్తిగా అసమర్థ పాలనకు నిదర్శనం. అంటే అభద్రతా భావంతో కూడినటువంటి భయం kcr గారిది. లేకుంటే నువ్వు ఫోన్ ట్యాప్ చేయటం ఏంటి? ఇప్పుడు అందుకని నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఇవి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్తే పెద్దగా ఎవరు నమ్మలే. కానీ మా ఫోన్ ట్యాప్లు అయిపోయి మాకు వినిపిస్తున్నప్పుడు మేము చెప్పినాం, మా దగ్గర కూడా రికార్డులు ఉంటాయండి అని చెప్పినాం మేము. నా ఫోన్ కూడా రికార్డింగ్ ట్యాపింగ్ చేశారు, నాకు వినిపించారు కదా, వినిపించలేదు అడగమని చెప్పండి.
అవునా? జర్నలిస్టుల మీద కూడా ట్యాపింగ్.
డెఫినెట్గా జర్నలిస్ట్ మీద ఒకళ్ళిద్దరి మీద కాదు, 15-20 మంది మీద ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్ చేసిన దృష్టాంతాలు. వీళ్ళకి భయం అండి, మనం మాట్లాడితే ప్రభుత్వాలు కూలిపోతున్న భయం అన్నట్టు వీళ్ళకి. ఎవడైనా ప్రజాప్రతినిధి మంచి పనులు చేస్తే సార్, జాతిపిత మహాత్మా గాంధీ ఉన్నాడు సార్, ఆయన ఎందుకు దండం పెడతారు? ఏ దేశాధ్యక్షుడు వచ్చినా ఢిల్లీలో ఆయన విగ్రహం ముందు ఎందుకు దండం పెడతారు? మన అసెంబ్లీ ముందు కూడా ఉంటుంది ఆ విగ్రహం, చూస్తే ఒక భావన కలుగుతుంది. ఒక గొప్ప నాయకులు వాళ్ళంతా, భగత్ సింగ్ లాంటి వాళ్ళు నా నాయకులు ఉన్నది తిరిగిన దేశంలో లుచ్చ లాఫంగులు తిరిగి ఇట్లే ఉంటుంది ప్రజాపాలనలోకి వస్తే. ఏంది ఇది? ఇదేనా నువ్వు చేసేది? నీకు అధికారం కట్టబెడితే నువ్వు చేసే 10 ఏళ్ల పాటు మా ఫోన్ ట్యాపులా? ఇది కరెక్టేనా? ఇప్పుడు అందుకే నీ కూతురు ఇక్కుంది కదా. ఇక
ఇప్పుడు గేట్లు తెరిచే సమయం వచ్చిందని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. మొత్తానికి ఏంటంటే ఏకంగా brs ఎల్పీనే Congress లోకి విలీనం చేయాలని చెప్పేసి ఒక Congress పార్టీ భావిస్తున్న పరిస్థితి. అటు ఏఐసిసి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే తను నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు kcr ఏదైతే 2014లో కానీ 2018లో ఏదైతే Congress ఎల్పీని విలీనం చేశారో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేసే అవకాశం ఉందంటారా?
రాజకీయ ఎత్తుగడలండి ఇవన్నీ, రాజకీయ ఎత్తుగడలే, తప్పేముంది దాంట్లో? ఆయన చేసి చూపించిండు ఒకసారి, యువతలు కూడా ఒకసారి చేస్తే పోలే ఏమన్నా.
అంటే హిస్టరీ రిపీట్ చేసే అవకాశం ఉందా?
డెఫినెట్గా అవన్నీ రాజకీయ ఎత్తుగడలు అవన్నీ ఉంటాయి సార్, ఉండాల్సిందే ఇవన్నీ కూడా. ఇప్పుడు నువ్వు ఆ షాక్ తగిలితే కదా kcr గారికి అర్థమయ్యేది. kcr గారికి షాకులు ఇవన్నీ తెలవాలంటే ఏం చేయాలంటే, రేవంత్ రెడ్డి గారు అంటే గేట్లు తెరిచానని చెప్పాడు, సరే ఏం జరిగాడో చూస్తే మనకి
ఓకే.
ఏం జరిగిందో చూసుకుంటే మనం ఒకసారి అలా జరగాల్సిందే డెఫినెట్గా. దాన్ని మనం ఇన్వైట్ చేయాల్సిందే, ఎందుకంటే రాజకీయ ఎత్తుగడలు అన్నీ భాగాలు ఉంటాయి, ఇవన్నీ ఎత్తుగడలే కదా సార్. ఆయన టెలిఫోన్ ట్యాపింగ్ చేశాడు, రాజకీయ ఎత్తుగడలో భాగం అది. అది అది ఇంత నీచంగా దిగజారుతారని ఊహించలే ప్రజలు. ఇప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి కూడా తెలుస్తుంది. అట్లే ఆ రోజు kcr గారు చేసింది తప్పని అందరం చెప్పారు చాలామంది. కానీ ఆ రోజు ఏమనుకుంటే నేను తప్ప ఇంకోటి ఉండకూడదు అనుకున్నారు. చివరికి ఆయన తప్ప ఆ పార్టీలో ఉండలేని పరిస్థితి వచ్చింది. అందుకని ఆయన్ని ప్రభుత్వం ఏర్పడ్డ 4 రోజులకే 3 రోజులకే కడియం శ్రీహరి గారు చెప్పిండు కదా సార్, మేము కూల్ చేస్తాం అంటుండు. నీ 39 మందితో నువ్వు కూల్ చేస్తానంటే 64 సీట్లు ప్లస్ ఇంకో సిపిఐ సీటు కలుపుకుంటే 65, 65 నుండి ఎట్లా మాట్లాడాలా? అందుకని ఎప్పుడైనా సరే ఒక మాట డైలాగ్ చేసేటప్పుడు మన కింద కూడా పొగ వస్తుంది, మంట పెడితే ఎవరికైనా ఒకటేనండి. అందుకని ఆయన చేసిన తప్పు, ఆయన చేసిన దానికి వీళ్ళు ప్రతీకారం తీర్చుకుంటారు. అది
ఎట్లా ఉంది Congress 100 రోజుల పరిపాలన ఎట్లా ఉందండి?
ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారండి. దేని దానికి చెప్పాలంటే నాతో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న హైర్ ఆఫీసర్స్ కూడా మాట్లాడేది ఏంటంటే మా మీద ప్రస్తుతానికి ఏ ఒత్తిడి లేదండి అని చెప్తున్నారు. Is very happy. ఎందుకంటే ఇంతకుముందు ఒత్తిడి ఉండి అసలు ఎవరిని దొరికితే వాడిని టీఆర్ఎస్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మీరు ఒక ఆర్టీ యాక్ట్ పెట్టి తీసుకుందాం మనం, టీఆర్ఎస్ కార్యకర్తల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, బయట వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అంటే బయట అంటే వాడిని లోపల వేయటమే. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కడికైనా పోయి కూర్చుని మాట్లాడవచ్చు, ఏదైనా ఓపెన్గా చెప్తున్నారు, డాక్యుమెంట్ ఓపెన్ డాక్యుమెంట్ చేస్తున్నారు. కొంతమంది పోలీస్ అధికారులు ఉన్నారు, అందరు మంచోళ్ళని చెప్పను, కొన్ని చోట్ల ఉన్నాయి ఇసుక దందాలలో వాళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి అక్కడక్కడ. దయచేసి మిగతా కేసుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తుంది ప్రతి దాని మీద. అందుకని ప్రస్తుతానికి ఒక టైం ఇద్దాం. 100 రోజుల పరిపాలనతో ఒక బేరీజు వేసుకుంటే మొత్తం మీద ఇంకా భవిష్యత్తులో ఒక 6 నెలలతో ఏం చేస్తారు, సంవత్సరంలో ఏం చేస్తారో చూద్దాం. ఎందుకంటే మిగతా కార్పొరేషన్ పదవులు ఫుల్ఫిల్ చేసే ఉన్నాయి, మిగతా మనకి పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేవి ఉన్నాయి, గ్రామ స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్స్ అంటే వన్ బై వన్ ఉన్నాయి. కాబట్టి అది మనకు తెలుస్తుంది, అంటే ప్రజలు దేనికి పట్టం కడతారు అన్నది స్వేచ్ఛాయుత వాతావరణంలో అన్నది మనకు తెలుస్తుంది. వీళ్ళు బాగా చేస్తే ముందుకెళ్తారండి, తప్పులు చేస్తే ఆగిపోతారు.